హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి చాలా ఈజీ ఈజీగా సాఫ్ట్ సాఫ్ట్ చపాతీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ చపాతీలని రెండు చేసుకుని ఈవినింగ్ పూట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బదులు తీసుకున్నారంటే ఈజీగా వెయిట్ లాస్ అవ్వగలరు. ఇందులోకి చిక్కుడుకాయ తాలింపు, సొరకాయ పెరుగు పచ్చడి ఈ రెండు చేశాను. ఈ రెండింటిని తర్వాత వీడియోలో చూపిస్తాను. ఈరోజు సాఫ్ట్ చపాతీ పొరలు పొరలుగా ఎలా చేసుకోవాలో ఈజీగా చూపించబోతున్నాను. చూస్తున్నారుగా, నాలుగు పొరలు ఇలా రెండు వేళ్లతో తుంపితే తెగిపోయేంత స్మూత్గా ఉంది. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ముందుగా గోధుమ పిండిని తీసుకుని ఇందులో కొద్దిగా రుచికి సరిపడేంత సాల్టు, ఒక రెండు స్పూన్లు నెయ్యి. చాలామంది వెయిట్ లాస్ అంటున్నారు, నెయ్యి వేస్తున్నారు అనుకుంటున్నారు. చపాతీ అస్సలు నెయ్యి వేసుకోకుండా చేసేసుకుని కర్రీలో ఎక్కువ ఆయిల్ వేసుకుని తింటే అది లాభమే ఉంటుంది చెప్పండి. చపాతీ టేస్ట్గా లేదనుకోండి, కర్రీ ఎక్కువ నంజుకుని తినాలి. కర్రీ టేస్ట్గా ఉండేలా ఎక్కువ ఆయిల్ వేసి వండేసుకుంటారు. అలా కాకుండా ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని చూస్తున్నారుగా పిండిని ఇలా స్మూత్గా కలుపుకోవాలి. నేను కొద్దిగా గోరువెచ్చని పాలు కూడా వేసి కలిపాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఇలా కలుపుకున్న చపాతీ పిండిని ఇలా రౌండ్గా బాల్స్లా చేసుకుని ఇలా పిండితో చపాతీ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా చేసుకున్న చపాతీ మీద ఒక టూ డ్రాప్స్ నెయ్యి, ఎక్కువ కాదు, ఒక టూ డ్రాప్స్ నెయ్యి వేసుకోవడం వల్ల మనకు పొరలు పొరలుగా వస్తుంది. నేను ఎక్కువగా ఆవు నెయ్యి యూజ్ చేస్తాను. ఆవు నెయ్యి వాడటం వల్ల మనకి కొలెస్ట్రాల్ అనేది పెరగదు. అందువల్ల నూ నెయ్యి యూజ్ చేసినా మనకి ఎటువంటి బ్యాడ్ ఉండదు. ఈ ఆవు నెయ్యి చెడు కొలెస్ట్రాల్ను కూడా రిమూవ్ చేస్తుంది. అందుకని నేను ఎప్పుడూ ఆవు నెయ్యిని ప్రిఫర్ చేస్తాను. చూస్తున్నారుగా, ఇలా పొరలు పొరలుగా వేసుకుని చపాతీలు మొత్తం రెడీ చేసుకోవాలి. ఇలా ముందుగా రౌండ్గా చేసుకుని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని ఇలా మడతలు వేసుకుని చేసుకోవటం వల్ల, కొద్దిగా నెయ్యి రాసి మడతలు వేసుకోవటం వల్ల మనం ఎన్ని పొరలుగా వేస్తే అన్ని పొరలుగా చపాతీ వచ్చి రెండు వేళ్లతో తుంపుకునేంత ఈజీగా వస్తుంది. చూస్తున్నారుగా, అలా అలా మడత వేసుకుని దాన్ని చపాతీలా ప్రిపేర్ చేసుకుని, ఇక ఈ చపాతీ కాల్చేటప్పుడు మనం అస్సలు నెయ్యి వేయవలసిన అవసరం లేదు. మనం చాలా తక్కువ నెయ్యి వేసాం. మొత్తం పిండికి ఒక స్పూన్ నెయ్యి వేసాము. మొత్తం అన్ని చపాతీలకి కలిపి ఒక స్పూన్ నెయ్యి వాడాం మధ్యలో వేసి ఫోల్డ్ చేయడానికి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న చపాతీల్ని పెనం పెట్టి ఇలా పెనం మీద, పెనం బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి చపాతీ. చూస్తున్నారుగా ఎలా పొంగుతుందో చపాతీ.
అలా ఒత్తుతూ కాల్చుకుంటే లోపల ఆవిరికి బాగా ఉడుకుతుంది. చపాతీ బాగా కాలి లోపల నుంచి కుక్ అయ్యి లోపల కూడా మనకి పచ్చివాసన లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా. మనం ఈ చపాతీ ఒకసారి ప్రయత్నిస్తే రోజు ఈ చపాతీ చేసుకుని తినగలుగుతాం. ఇంతకన్నా తక్కువగా ఏమీ వేసుకోకుండా చేసేసుకుని తినలేక రెండు రోజులు తిని మానేసి అలా చేసుకునే బదులు చాలా కొంచెం నెయ్యి, చాలా కొంచెం ఆయిల్తో ఇలా చపాతీ, నెయ్యి అవైలబుల్గా లేని వాళ్ళు అదే two draw two spoons oil కూడా వాడుకోవచ్చు. ఏ ఆయిల్ వాడినా పర్వాలేదు. మనం తినే ఆయిల్స్తో లెక్కేస్తే చపాతీలో చాలామంది ఆయిల్ వేసుకోకుండా చపాతీ తినేసాం అంటారు. కానీ పూర్తిగా ఆయిల్ వేయకుండా తినలేక తినలేక తినే బదులు మనం చాలా జంక్ ఫుడ్స్, చాలా డ్రై ఈ మనం చాలా చాలా ఈ డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా తింటూ ఉంటాం కదా, వాటికన్నీ ఈ ఆయిల్ అయితే ఎక్కువ కాదు కదా. ఇలా ఒక టూ స్పూన్స్ ఆయిల్ కానీ టూ స్పూన్స్ నెయ్యి కానీ వేసుకుని చపాతీలు చేసుకుంటే అంత బాగా పొంగుతున్నాయో చూస్తున్నారుగా. ఇక టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూసి మీకు ఎలా వచ్చిందో వీడియోలో కామెంట్ పెట్టి లైక్ చేసి షేర్ చేయండి. చూస్తున్నారుగా, ఎమ్మి ఎమ్మి చపాతీ అయితే రెడీ. దీన్ని ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకున్నా ఒక గంట తర్వాత రెండు గంటల తర్వాత తిన్నా కూడా ఇంతే స్మూత్గా ఉంటాయి. చూస్తున్నారుగా, చిక్కుడుకాయ తాలింపు సొరకాయ పెరుగు పచ్చడితో వడ్డించాను నేను. నా నెక్స్ట్ వీడియోస్లో ఈ చిక్కుడుకాయ తాలింపు, ఈ సొరకాయ పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూస్తున్నారుగా చూస్తున్నారుగా రెండు వేళ్లతో తుంపుకోవచ్చు చపాతీ. అదిగో పొరలు చూడండి, నాలుగు పొరలు ఐదు పొరల వరకు వచ్చింది. ఎంత స్మూత్గా మీకు చపాతీ చూస్తేనే అర్థమవుతుంది కదా. ఒక్కసారి ప్రయత్నం చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.